ఫ్యూచర్ స్టార్లను అందించే వేదికగా పేరు తెచ్చుకున్న అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో భారత్ జైత్రయాత్రను ప్రారంభించింది.
Taste Daily. Taste the Daily.
USA under nineteen జట్టుతో జరిగిన మొదటి లీగ్ మ్యాచ్లో భారత్ అండర్ నైన్టీన్ జట్టు ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న భారత్కు పేస్ బౌలర్ హేనిల్ పటేల్ కొండంత అండగా నిలిచాడు. ఏడు ఓవర్లు బౌలింగ్ చేసిన హేనిల్ ఏడు ఓవర్లో పదహారు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీసి యుఎస్ఏ నడ్డి విరిచాడు. టాప్ సిక్స్ యుఎస్ఏ బ్యాటర్లలో నలుగురిని హేనిల్ పటేల్ అవుట్ చేయడం విశేషం. హేనిల్తో పాటు మిగిలిన బౌలర్లు కూడా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ముప్పై ఐదు ఓవర్లు ఆడిన యుఎస్ఏ నూట ఏడు పరుగులకే ఆలౌట్ అయింది. తర్వాత భారత్ బ్యాటింగ్ ఆరంభించగానే వర్షం మొదలైంది. ఆ తర్వాత ఆట మొదలైన వెలుతురు లేకపోవడంతో మళ్ళీ ఆగిపోయింది. దీంతో డిఎల్ఎస్ ప్రకారం లక్ష్యాన్ని ముప్పై ఏడు ఓవర్లలో తొంభై ఆరు పరుగులుగా రిఫరీ నిర్ణయించారు. ఈ వరల్డ్ కప్లో అందరి కళ్ళు ఎదురుచూస్తున్న వైభవ్ సూర్యవంశీ రెండు పరుగులకే క్లీన్ బౌల్డ్ అయి వెనుతిరగగా, మరో promising player, captain and opener అయిన ఆయుష్ మాత్రే కూడా పంతొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగాడు. త్రివేది, విహాన్ కూడా తక్కువ పరుగులకే వెనుదిరిగిన వికెట్ కీపర్ అభిజ్ఞాన్ కుందు నలభై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో పాటు ఉన్న చిన్న లక్ష్యాన్ని ఛేదించేశాడు. ఫలితంగా భారత్ ఆరు వికెట్ల తేడాతో ఫస్ట్ విక్టరీని అందుకుంది వరల్డ్ కప్లో.
Taste Daily. Taste the Daily.
బాల్తో అదరగొట్టిన హేనిల్ పటేలే ప్లేయర్ ఆఫ్ the match పురస్కారాన్ని అందుకున్నాడు.